రేపు ఆదివారం కార్తీక మాసంలో వస్తుంది. కార్తీక మాసంలో వచ్చే ఆదివారాలకు చాలా విశిష్టత ఉంటుంది. ఈ కార్తీక ఆదివారం రోజు మీకు ఉన్న కష్టాల నుండి బయటపడడానికి లవంగాలతో ఒక చిన్న పరిహారం చేయండి. ఈ చిన్న పని చేయటం వల్ల మీకు ఉన్న బాధలన్నీ కూడా పోతాయి. కార్తీక ఆదివారం రోజు మీరు ఏం చేసినా చేయకపోయినా లవంగాలతో ఇలా చేయండి. లవంగాలు సుగంధ ద్రవ్యాలలో ఒకటి కనుక లవంగాలతో పరిహారాలు చేస్తే ఖచ్చితమైన ఫలితాలు వస్తాయి. లవంగాలను తాంత్రిక మరియు క్షుద్ర పూజలలో బాగా వాడుతూ ఉంటారు. పురాతన కాలం నుండి లవంగాలను చాలా పనులలో ఉపయోగిస్తూ ఉన్నారు. లవంగాలను వంట ఇంటి మసాలా దినుసులలో ఆరోగ్యపరంగా చెడు నుండి బయటపడడానికి లవంగాలను ఉపయోగించేవారు. అయితే లవంగాలు ఘాటుగా ఉంటాయి కాబట్టి వీటిని ఎవ్వరూ తినడానికి ఇష్టపడరు. కానీ ఇవి మన శరీరానికి ఎంతో ఉపయోగపడతాయి. లవంగాలలో vitamin B1, B2, B4, B6, B9, vitamin C అధికంగా ఉంటాయి. లవంగాలను తినటం వలన మన శరీరానికి కావలసిన అన్ని రకాల విటమిన్లు దాదాపుగా లభిస్తాయి. అలాగే లవంగాలు మన కష్టాల నుండి కూడా మనల్ని బయటపడేస్తుంది అని మన పెద్దలు చెప్పేవారు. లవంగాలు మన ఇంట్లో ఉంటే నకారాత్మక శక్తిని ఆకర్షించేందుకు చాలా బాగా పనిచేస్తాయి. ఇక ఇంతటి విశేషమైన లవంగాలతో కార్తీక ఆదివారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, 60 నిమిషాలలో లక్షలు కాదు కోట్లు వస్తాయని పెద్దలు అంటూ ఉన్నారు. మరి ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు పెద్ద చిన్న తేడా లేకుండా గొడవలు పెట్టుకుంటే ఏం జరుగుతుందో తెలిపే కథను విందాం. ఓ మంచుకొండ మీద ఓ బూరుగు చెట్టుంది. ఎన్నెన్నో కొమ్మలు రెమ్మలతో ఆ చెట్టు మహావృక్షమైపోయింది. ఒకసారి ఆకాశంలో ప్రయాణిస్తూ కిందికి చూశాడు నారదుడు. కొండ అంతటినీ ఆక్రమించుకుని ఉన్న బూరుగు చెట్టు కనిపించిందతడికి. ఆశ్చర్యపోయాడు. కిందికి దిగి చెట్టుని సమీపించాడు. చెట్టుతో ఇలా అన్నాడు, అబ్బబ్బా, ఎంత పెద్ద చెట్టువి, ఇంత వైశాల్యము పొడవున్న చెట్టును నేను ముల్లోకాలలోనూ చూడలేదు. పైగా నిన్నాశ్రయించి ఎన్నో జంతువులు వృక్షాలు బ్రతుకుతూ ఉన్నాయి. బాగుంది బాగుంది అన్నాడు. ఆ మాటలకు గర్వంగా కొమ్మలు ఊపింది ఆ చెట్టు. అప్పుడు నారదుడు, నాదో చిన్న ప్రశ్న బూరుగు, ఏమనుకోకుండా సమాధానం చెప్తావా అని అడిగాడు నారదుడు. అడగండి మహర్షి అంది చెట్టు. మరేమీ లేదు, వాయుదేవుడికి నీకు స్నేహం ఏమైనా ఉందా? ఉండబట్టేనేమో నీ కొమ్మలు రెమ్మలు క్షేమంగా ఉంటున్నాయి, లేకపోతే విరిగిపోయేవి కదా, నిజం చెప్పు అని అడిగాడు నారదుడు.
స్నేహమా పాడా ఏమీ లేదు ఇద్దరికీ. కాకపోతే నీకు తెలియనిది ఏమున్నది? నా శక్తిలో 18వ వంతుతో కూడా వాయుదేవుడు పోటీ పడలేడు. అందుకే అతని మానాన అతను, నా మానాన నేను ఉంటూ ఉన్నాం. నిజం చెప్పాలంటే వాయుదేవుణ్ణి చూస్తే ఒక్కొక్కసారి నాకు నవ్వొస్తుంది అన్నది బూరుగు. నవ్వెందుకో అన్నాడు నారదుడు. దానికి చెట్టు నన్నేదో చేద్దామని అప్పుడప్పుడు నానా పాట్లు పడతాడు. కానీ అవేమీ చెల్లవు. ఆకు కూడా రాల్చలేడు. అందుకే నవ్వుకుంటూ ఉంటాను అన్నది బూరుగు. కొమ్మల్ని సాచి ఆకాశంలోనికి పోనిచ్చింది. చూడు నా ప్రతాపం అన్నట్లుగా ప్రవర్తించింది. బూరుగుకి గర్వం ఎక్కువే అనుకున్న నారదుడు మళ్ళీ ఇలా అన్నాడు. ఎంతైనా వాయుదేవుణ్ణి నువ్వు కించపరుస్తూ మాట్లాడడం బాగోలేదు. అతను తలుచుకుంటే కొండలకు కొండలే లేచిపోతాయి, పండుటాకుల్లా పల్టీలు కొడతాయి. అంతెందుకు, గాలి లేకపోతే నువ్వు నేను మనమందరము కూడా జీవించగలమా? అసలు ప్రయాణించగలమా అని అడిగాడు నారదుడు. జీవించటం జీవించకపోవటం సంగతి అట్టుంచు మహర్షి. దానికి ముందేమన్నారు? వాయుదేవుడు తలుచుకుంటే కొండలకు కొండలే లేచిపోతాయా? నిజమేనేమో, కొండలు లేచిపోవచ్చేమో, నేను మాత్రం కదలను. నన్ను తాకి చూడమనండి, ప్రపంచనం అన్న బిరుదు పోగొట్టుకుంటాడు అన్నది బూరుగు. పెద్ద గొంతుతో అరిచినట్టుగా మాట్లాడింది. దానికి నారదుడు, గొంతు తగ్గించవయ్యా, వాయుదేవుడు విన్నాడంటే లేనిపోని గొడవ, పైగా అతని బిరుదే పోతుందంటున్నావు, ప్రమాదం సుమా, నోరు పారేసుకోకు అన్నాడు నారదుడు. ఇక వస్తాను అంటూ అక్కడి నుంచి బయలుదేరి తిన్నగా వాయుదేవుణ్ణి సమీపించాడు. తనకు బూరుగు చెట్టుకు జరిగిన సంభాషణంతా కూడా చెప్పాడు. చెప్పటమే ఆలస్యం, వాయుదేవుడికి చెప్పలేనంత కోపం వచ్చింది. వెను వెంటనే వాయుదేవుడు బూరుగు చెట్టును చుట్టుముట్టి ఇలా అన్నాడు. ఏమన్నావు? నీ ఆకు కూడా నేను రాల్చలేనా? నిన్ను చుట్టుముడితే నా బిరుదుకే ప్రమాదమా? బాగా గర్వించి ఉన్నావు, అనుభవిస్తావు త్వరలోనే, నీ అంతు చూస్తాను చూడు అన్నాడు. ఆ మాటలు లెక్క చేయలేదు బూరుగు. మరింతగా విర్రవీగింది. నా అంతు ఏం చూస్తావు? నేనంత బలహీనుణ్ణి కాను. ముల్లోకాలలోనూ నా అంత బలమైన చెట్టు లేదు. ముందా సంగతి తెలుసుకో అంది బూరుగు. అంత కోపంలోనూ పగలబడి నవ్వాడు వాయుదేవుడు. బూరుగు మాటలకు అతను నవ్వును ఆపుకోలేకపోయాడు.
ఒకప్పుడు బ్రహ్మదేవుడు కాసేపు నీ నీడలో విశ్రమించాడు. ఆ దేవుడు నీ నీడను కోరుకున్నాడు కాబట్టి ఇన్నాళ్ళు నిన్ను గౌరవించాను. నీ ఆకును కూడా రాల్చకపోవడానికి కారణం అదే. అంతేగాని నిన్నేమీ చేయలేక కాదు. ఇచ్చిన గౌరవాన్ని నిలబెట్టుకోలేకపోయావు, రెచ్చిపోతున్నావు, అనుభవిస్తావు చూడు అన్నాడు వాయుదేవుడు. అక్కడి నుంచి వచ్చినంత వేగంగానే వెళ్ళిపోయాడు. అప్పుడు ఆలోచనలో పడింది బూరుగు. జరిగిందేమిటి? నారదుడు వచ్చి నన్ను పొగిడాడు. పొగడగానే నేను పొంగిపోయాను. పొంగిపోయి నా స్థాయికి మించిన మాటలు మాట్లాడాను. వాయుదేవుణ్ణి లెక్క చేయనన్నాను. వాయుదేవుడొచ్చాడు. గర్వంతో ఉన్నావు, అంత గర్వం పనికిరాదు, తప్పన్నాడు. త్వరలోనే అంతు చూస్తానన్నాడు. అప్పుడైనా లొంగి ఉన్నానా? లేదు, మరింత రెచ్చిపోయి మాట్లాడి మనుగడకే ప్రమాదం తెచ్చుకున్నాను. నా బలం ఎక్కడా? వాయుదేవుని బలమెక్కడా? ఆ దేవుని బలం ముందు నేను నిలబడగలనా? అతను తలుచుకున్నాడంటే కూకటి పేళ్లతో నన్ను పెగిలించి వేస్తాడు. ఇప్పుడేది దారి? ఏం చేస్తే బాగుంటుంది అని ఆలోచిస్తూ కొమ్మలు వంచి దిగులుగా నిలబడింది బూరుగు. రాత్రంతా ఆలోచించి ఆలోచించి ఆఖరుకు ఏదో ఆలోచన తట్టినట్టయింది. కొమ్మల్ని స్వేచ్ఛగా సాచింది. తనలో తాను గట్టిగా నవ్వుకుని కొమ్మ కొమ్మను రెమ్మ రెమ్మను కదిలించి ఆకు ఆకును కిందకు రాల్చుకుంది. మోడువారిపోయింది బూరుగు. తెల్లగా తెల్లారింది. అన్నంతా కూడదీసుకుని ప్రత్యక్షమయ్యాడు వాయుదేవుడు. బూరుగు అంతు చూడాలనే వచ్చాడు. కానీ వచ్చి చూస్తే కొమ్మ లేక రెమ్మ లేక చిన్న చిగురాకు కూడా లేకుండా మోడైపోయిన బూరుగు కనిపించేసరికి అతనికి ఎక్కడలేని నవ్వొచ్చేసింది. బూరుగు మీది కోపం ఎగిరిపోయింది. నేను నీకు వేద్దామనుకున్న శిక్ష నీకు నువ్వే వేసుకున్నావే అన్నాడు బూరుగుతో. చెట్టు చిన్నబోయి చూసింది. ఏదేమైనా గొప్ప ధైర్యవంతుడివే, నాతోనే తలపడడానికి సిద్ధమయ్యావు. అందుకు నిన్ను అభినందిస్తున్నాను. నీకో వరం కూడా ఇస్తున్నాను. ఇక మీదట నీకు గాని నీ బంధువులకు గాని హాని చెయ్యను. ఆ ఆలోచనే తలపెట్టను. మీరు నిశ్చయంగా ఉండవచ్చు అన్నాడు వాయుదేవుడు. కాబట్టి పెద్ద చిన్న తారతమ్యం లేకుండా, తన పరిమితుల గురించి ఆలోచించకుండా ఎవరితో పడితే వారితో విరోధం పెట్టుకుంటే ఏం జరుగుతుందో బూరుగు కథ తెలియజేస్తుంది. గర్వం ఎప్పటికీ పనికిరాదనే నీతిని ఈ కథలో పదే పదే వినిపిస్తూ ఉంటుంది. బలమైన వాడితో తలపడితే ఆఖరుకు జరిగేది ఇదే. ఇక వీడియోలోకి వస్తే karthika masam అంటేనే పవిత్రమైన మాసం. మరి ఈ కార్తీక మాసంలో వచ్చే ఆదివారాలకు కూడా విశేష స్థానం ఉంటుంది. ఈ కార్తీక మాసంలో వచ్చే ఆదివారాలు శివుణ్ణి తెల్ల జిల్లేడు పూలతో పూజించాలి.
శివలింగానికి ఓం నమఃశివాయ అంటూ తెల్ల జిల్లేడు పువ్వులను సమర్పిస్తే మీకు ఆ పరమశివుడి అనుగ్రహం లభిస్తుంది. ఈ కార్తీక ఆదివారాలు మీరు సూర్య భగవానుడికి నీటిని ఖచ్చితంగా సమర్పించాలి. ఆ నీటిలో పసుపు కుంకుమలతో పాటు తెల్ల జిల్లేడు పువ్వును కూడా వేసి సూర్య భగవానుడికి సమర్పించాలి. ఇలా చేయటం వల్ల రవిగ్రహ బలం పెరిగి మంచి ఆరోగ్యం లభిస్తుంది. గౌరవము, అధికారము వంటి అనేక రకాల శుభ ఫలితాలు చేకూరతాయి. ఇలా సూర్య భగవానుణ్ణి కార్తీక ఆదివారాలు పూజించిన వారి జీవితం ఖచ్చితంగా మారుతుందని పండితులు చెప్తూ ఉన్నారు. ఇక మీకు ఉన్న సమస్యలను తొలగించుకుని ఆనందంగా ఉండడానికి కార్తీక ఆదివారం రోజు లవంగాలతో ఏం చేయాలో తెలుసుకుందాం. మనలో చాలామంది చాలా రకాల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. కొందరికి తమ బాధలు ఎవరికీ చెప్పుకోవాలో తెలియదు. మరి కొంతమందికి వారికి వచ్చిన కష్టాన్ని ఎలా చెప్పుకోవాలో కూడా తెలియదు. మన కష్టం గురించి ఇతరులకు చెప్తే లోకువైపోతామేమో అని తమలో తామే మదన పడిపోతూ ఉంటారు. మీకు ఏ సమస్య ఉన్నా, ఎంత పెద్ద బాధ ఉన్నా రేపు కార్తీక ఆదివారం రోజు ఈ లవంగాల పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే చేసుకోవచ్చు. రేపు కార్తీక ఆదివారం మీరు పూజ చేసేటప్పుడు 2 లవంగాలను తీసుకోండి. ఆ లవంగాలను మీ చేతిలో పట్టుకొని మీకు ఉన్న సమస్యలను చెప్పుకోండి. ఇప్పుడు ఆ లవంగాలను దీపం ప్రమిదలో వేయండి. కొంతమంది 2 ప్రమిదలలో దీపం వెలిగిస్తూ ఉంటారు. అలాంటి వారు ఒక్కో ప్రమిదలో ఒక్కో లవంగాన్ని వేయాలి. ఒక ప్రమిదలో దీపం వెలిగించేవారు 2 లవంగాలను ఆ ప్రమిదలో వేయాలి. ఇలా వేశాక మీ ఇష్టదైవాన్ని తలుచుకొని హారతి ఇవ్వండి. లవంగాలను దీపం ప్రమిదలో వేయటం వల్ల గ్రహదోషాలు, కాలసర్పదోషాలు, చెడు ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా లవంగాలను ప్రమిదల్లో వేసి ఉంచటం వల్ల మీ ఇంటిలో ఉన్న దుష్టశక్తులు కూడా బయటకు వెళ్ళిపోతాయి. మీ ఇంటిపై ఉన్న నరదృష్టి కూడా తొలగిపోతుంది. ఈ పరిహారం చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఇక ఆ లవంగాలను మరుసటి రోజు రావి చెట్టు లేదా వేప చెట్టు మొదట్లో పడేయాలి. ఇంకెక్కడా కూడా పడవేయకూడదు. ఆ తర్వాత మీరు దీపం వెలిగించే ప్రమిదలు లేదా కుందులను శుభ్రంగా ఒక్కసారి కడిగి దీపం పెట్టుకోండి. డైరెక్ట్గా దీపం పెట్టకండి. వాటిని శుభ్రంగా కడిగాకే దీపం పెట్టుకోండి. ఎందుకంటే ప్రమిదలో లవంగాలు వేసి ఉంచటం వల్ల నెగిటివ్ ఎనర్జీని ప్రమిదలు కూడా లాక్కుంటూ ఉంటాయి. ఎటువంటి చెడు ప్రమిదలకు ఉండకూడదు కాబట్టి లవంగాలను బయటపడేశాక ప్రమిదలను శుభ్రంగా కడగండి. ఇలా కార్తీక ఆదివారం లవంగాలతో ఈ చిన్న పరిహారం చేస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు వీలైతే ఈ కార్తీక మాసంలో వచ్చే ఆదివారాలు అన్ని రోజులు కూడా లవంగాలతో ఈ పరిహారం చేయండి. నెల పూర్తయ్యే లోపు మీకు ఉన్న దరిద్రము, మీ ఇంటిలో ఉన్న చెడు అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు కార్తీక ఆదివారం లవంగాలతో ఈ పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి.